Welcome to me Srinu the traveller. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ప్రతి మాతృమూర్తికి, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా పిఆర్టీయూటీఎస్ పక్షాన అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో మీ శ్రీను the traveller.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని prtu siddipet జిల్లా శాఖ యొక్క ఆధ్వర్యంలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మరి ఉపాధ్యాయుల యొక్క సమస్యలు, ప్రధానంగా మహిళా ఉపాధ్యాయుల యొక్క సమస్యలపైన prtu ఎనలేనటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నది. మహిళలకు అనేక విధాలుగా ఉపయోగపడే విధంగా జీవోలు ఇప్పించడంలో మన prtu చేసినటువంటి నిర్వహిస్తున్నటువంటి పాత్ర మనం ఎంతో అభినందించదగినటువంటిది. మరి ప్రతి మహిళ కూడా ఇవాళ prtu వెనుకనే ఉండి ఈ అంగరంగ వైభవంగా ఐదు వందల మంది వరకు కూడా ఈ సభలో పాల్గొనేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శశిధర్ శర్మ గారు మరియు మల్లుగారి ఇంద్రసేనారెడ్డి గారు మాకు అన్ని విధాలా సహకరించడం, అదేవిధంగా వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు prtu ఉపాధ్యాయులు కూడా మా వెన్నంటి ఉండి ఈ సోదరీమణులందరినీ కూడా వారు ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మహిళా దినోత్సవం సందర్భంగా మూడు వందల పదిహేడు జీవో కారణంగా ఏ ఉపాధ్యాయునులు అయితే ముఖ్యంగా మహిళలు బయటికి వెళ్ళి ఎక్కువ దూరం వెళ్ళి ప్రయాణం చేసి మరి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా మూడు వందల పదిహేడు జీవోలో ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలను ఈ సందర్భంగా వారిని కూడా దగ్గరి ప్రాంతాలకు తీసుకొని వచ్చి మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కానుకగా వారికి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు పిఆర్టీయూటీఎస్ సిద్దిపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు అద్రాస్పల్లి శశిధర్ శర్మ అధ్యక్షతన మరియు సమన్వయకర్తగా లక్కిరెడ్డి విజయ శుభాకర్ రెడ్డి సమ సమన్వయంతో ఈరోజు జరు జరుగుతున్న మహిళా దినోత్సవంకు మరి సిద్దిపేట జిల్లాలో మరి చాలామంది మహిళలు పాల్గొంటారు. మరి ఇందులో పాల్గొనే ప్రతి మహిళను సన్మానించడం ఇక్కడ సిద్దిపేట జిల్లా శాఖ ప్రత్యేకత. మరి రెండు వేల పదిహేను నుండి ఇప్పటి వరకు ప్రతి మహిళా దినోత్సవం రోజు ప్రతి మహిళను ఘనంగా మరి సత్కారం చేస్తాము. మరి పిఆర్టీయు టిఎస్ పిఆర్టీయు రాష్ట్ర శాఖ అధ్యక్షుడు శ్రీపాల్ రెడ్డి మరియు ప్రధాన కార్యదర్శి కమలాకర్ రావు, మరి గౌరవ ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి గారు మరి మహిళల హక్కుల కోసం, మహిళల సమస్యల కోసం అనునిత్యం వాళ్ళు మరి సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. మరి ఈ యాభై మూడు సంవత్సరాల్లో పిఆర్టీయు మరి ఆధ్వర్యంలో మహిళల కోసం అనేకమైన జీవోలు సాధించిన సంఘం Progressive Recognized Teachers Union Telangana state. మరి అందులో మరి మెటర్నిటీ లీవ్స్ వన్ ఎయిటీ కావచ్చు, మరి చైల్డ్ కేర్ లీవ్ దాదాపు నైంటీ డేస్ కావచ్చు, మరి చాలా సమస్యలు పరిష్కరించిన సంఘం మరి prtu సంఘం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా మహిళల సమస్యలు సాధించుటలో మా prtu మరి ముందుంటుందని తెలియజేస్తూ, మరి prtu జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి మహిళల సమస్యలు తీరుస్తూ కేజీబీవీ మహిళలు కావచ్చు, మరి మోడల్ స్కూల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, మరి ఉన్నత పాఠశాలలో ఉన్న మహిళలు కావచ్చు, వారి ప్రతి సమస్యను మరి తెలుసుకొని మరి పరిష్కరించిన సంఘం prtu సంఘం. జై హింద్, జై prtu, జై మహిళ.
తెల్లవారే ఉంటుంది, మేము మర్చిపోయినాం. ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము అని అంటే ఏదో ఒక ప్రత్యేకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మహిళలు అనేవారు మనం గృహం నుండి బయటికి వచ్చేసి అనేక రంగాలలో వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలను కనబరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయ రంగంలో మహిళల యొక్క పాత్ర చెప్పుకోదగ్గది అని దాదాపుగా అరవై శాతంకు పైగా మహిళలు ఉపాధ్యాయ రంగంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ వారి యొక్క సేవలను అందిస్తూ ఉన్నారు. ఈ ఉపాధ్యాయురాలందరినీ కూడా తమ యొక్క ఒకే గూటి కిందికి తీసుకొని వచ్చి సంఘటితపరిచి వారి యొక్క సమస్యలపైన అనేక విధాలుగా ఆలోచన చేసి వారికి కావలసినటువంటి అనేక జీవోలను ఇప్పించేటువంటి ప్రయత్నంలో prtu టిఎస్ సంఘం యొక్క పాత్ర అభినందనీయమైనటువంటిది. ముఖ్యంగా చైల్డ్ కేర్ లీవ్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలు ఎవరికైతే ఉంటారో వారికి అనేక విషయాలలో అనేకసార్లు సెలవులు పెట్టవలసి వస్తుంది. ఆ సందర్భంగా మరి వారికి సెలవులు సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి prtu సంఘం మొట్టమొదటిసారిగా ప్రభుత్వానికి ప్రతిపాదన చేయడం జరిగింది. మరి prtu సంఘం చేసినటువంటి ప్రతిపాదనను అన్నిటినీ కూడా తీసుకొని మరి prtu సంఘం యొక్క ప్రతిపాదన మేరకు తొంభై రోజుల సిఎల్స్ని అంటే చైల్డ్ కేర్ లీవ్స్ని మరి మహిళలకు ఇవ్వడం అనేది జరిగింది. నిజంగా ఇది prtu సంఘ చరిత్రలోనే ఒక గొప్ప విషయంగా చెప్పవచ్చు. అలాగే మెటర్నిటీ లీవ్స్ కూడా వన్ ఎయిటీ డేస్ ఇవ్వడం అనేది సాధించడంలో పిఆర్టీ పాత్ర ఎంతో ఘనమైనటువంటిది. పిఆర్టీ సంఘాన్ని ఘనమైన సంఘంగా, మగవాళ్ళ సంఘ మొగ మొనగాళ్ళ సంఘంగా, మన సహస్ర జీవోలు ఇప్పించిన సంఘంగా కొనియాడంలో ఏమాత్రం అతిశ అతిశయోక్తి లేదు. ఈరోజు మనకు సంఘ సంఘంలో మహిళల యొక్క పాత్ర కనుక చూసుకున్నట్టయితే కేవలం prtu సంఘం నిలబడడానికి మహిళలే ప్రధాన కారణం. అలాగే సమాజంలో వాళ్ళు ఎదుర్కొనే సమస్యలపైన సంఘ నాయకులు మాకు దిశానిర్దేశం చేస్తూ మా వెన్నంటి ఉంటూ సంఘ ఉద్యోగ సంబంధమైనటువంటి సమస్యలపైనే కాకుండా సంఘపరమైన కుటుంబపరమైన సమస్యలను కూడా మేమంతా ఒక కుటుంబంలాగా ఉండి అనేక విధాలుగా అభివృద్ధి పదంలో నడుస్తున్నాం. మూడు వందల జీవో మూడు వందల పదిహేడు జీవో ఆ సమస్య పైన కూడా prtu సంఘం ఉపాధ్యాయుల యొక్క పక్షాన ఉండి, ముఖ్యంగా మహిళల పక్షాన ఉండి, మరి స్కూల్ అసిస్టెంట్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా తిరిగి వారి యొక్క సొంత జిల్లాలకు వచ్చేటువంటి ప్రయత్నంలో prtu సంఘం చేసినటువంటి కృషి ఏమాత్రం మరవలేనిది. అదేవిధంగా ఇంకా కూడా ఎవరైతే ఎడ్జిటీలు మిగిలిపోయి ఉన్నారో వారి విషయంలో కూడా prtu సంఘం ఎనలేనటువంటి కృషిని చేస్తూ ఉన్నది. అదే ఇంకా కూడా ఈ పోరాటాన్ని కొనసాగించి prtu సంఘం తన యొక్క ప్రత్యేకతను నిలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈనాటి మహిళ పడుతున్నటువంటి బాధ వర్ణనాతీతమైనటువంటిది. నాకు తెలిసి ఏ యుగంలో కూడా మహిళలు ఇంత సంఘర్షణకు లోని అయి ఉండరు. ఇటు కుటుంబ బాధ్యతలు, అటు ఉద్యోగ బాధ్యతలు, ఇటు అదనపు బాధ్యతలు, ఇన్ని విధాలుగా వారు బాధ్యతలు నిర్వర్తిస్తూ వాళ్ళు పడుతున్నటువంటి బాధ వర్ణనాతీతమైనటువంటిది. మరి ఇటువంటి కార్యక్రమాలను మనం నిర్వహించుకోవడం ద్వారా, ఇటువంటి కార్యక్రమాలను మనం నిర్వహించి వారిలో స్ఫూర్తిని నింపడం ద్వారా మరింత వారు ముందుకెళ్ళేటువంటి అవకాశాన్ని మనకు ఇలాంటి కార్యక్రమాలు కల్పిస్తాయి. ఇంత గొప్ప కార్యక్రమాల వెనుక మరి మాకు మగవాళ్ళు ఉండి నడిపించడం అనేది మా prtu సంఘం యొక్క ప్రత్యేకతగా చెప్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మరింత పెద్ద ఎత్తున నిర్వహించి మరి జిల్లా స్థాయి మాత్రమే కాదు రాష్ట్ర స్థాయిలో మేము ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చేస్తూ మరి prtu అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి ప్రతి ఒక్క మహిళ prtu మహిళ అత్యంత ప్రత్యేకమైనటువంటిది, నాయకత్వ లక్షణాలు కలిగినటువంటిగా ఉన్నటువంటి మహిళను అలా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నాన్ని మా prtu సంఘం చేస్తూ ఉన్నది. జై prtu, జై prtu మహిళ.
అందరికీ నమస్కారం సార్. నా పేరు సంధ్య సార్, కేజీబీవి పీఈటీని సార్. నేను twelve joining sir. Twelve joining నుంచి మాకు prtu సంఘం ఎన్నో సమస్యలను తీర్చిందని అనుకుంటున్నాను. ఇంకొక విషయం పైన కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను సార్. పీఈటీ శాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి సార్. దానిపైన కూడా మీరు ఒకసారి దృష్టి కేంద్రీకరిస్తే ఆ సమస్య కూడా తీరిపోతుంది. దాంతోపాటు పీఈటీ, ఏఎన్ఎం, అకౌంటెంట్ ఈ ముగ్గురు శాలరీస్ చాలా తక్కువగా ఉన్నాయి సార్. ఈ చిన్న రిక్వెస్ట్ని మన్నించాలని కోరుకుంటున్నాను. Thank you sir.
మీకు శాలరీసే కాదు ఏదైనా చేస్తారు prtu సంఘం. శాలరీస్ కంటే ముందు మీకు నైట్ డ్యూటీస్ తప్పాలి. మీరు ఫస్ట్ డిమాండ్ అది పెట్టండి. నైట్ డ్యూటీస్ తప్పితే ఆ సగం శాలరీ వచ్చినా సరే రెండు వాటిపైన ఆల్రెడీ ఫైల్ కూడా వెళ్ళింది.
ఉమ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా శాఖ చే- నిర్వహించబడిన ఉమెన్స్ డేకి హాజరైన సోదరిమణులందరికీ నమస్కారము. మరి ప్రతి సంవత్సరము పిఆర్టీ వాళ్ళు ఉమెన్స్ డేని చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారు. ఏ సహాయానికైనా వాళ్ళు అడిగి మరీ మన సమస్యల్ని తీర్చడానికి ముందున్నారు. అలాగే ఆడపడుచులను ఆదరిస్తూ ఆ, యూనియన్ అనేది ఎన్నో సమస్యల్ని సాధించింది. మనకు కావాల్సిన హక్కుల కోసం కూడా పోరాడింది. ఫైవ్ లీవ్స్ ఎక్స్ట్రా ఇవ్వడం కానీ, చైల్డ్ కేర్ లీవ్ని ఇవ్వడం కానీ, ఇంకా ఇలాంటివి ఎన్నో, ఆ, తర్వాత ప్రసూతి సెలవులని నూట ఎనభై రోజులకు పెంచడము, ఇలాంటివన్నీ సాధించడంలో ఘనత సాధించింది అంటే పిఆర్టీయు సంఘమే. అవి మహిళలకు పక్షపాత సంఘంగా ఉంటున్నందుకు మరొకసారి ఈ వేదిక నుండి సంఘానికి ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ సమస్య ఎదురైనా మనము మేమున్నామంటూ మనమందరము కలిసికట్టుగా హక్కుల కోసము పోరాడినట్లయితే సంఘం సాధించడంలో ముందుంటుందని తెలిపి చేస్తున్నాను.
Good afternoon to all. Happy Women's Day. Uh, very happy to see you all the ladies on the one stage. Uh, as you all know, our uh, union, P R T U union, has been uh, struggling a lot regarding the teachers' services and everything. Uh, and every year we are uh, gathering on this day. Yesterday we had a festival and so one day is delayed. And I remember last year's gathering also, it was a very wonderful one. And hope this, uh, uh, day continues every year like this. Once again, happy Women's Day.
One. Happy Women's Day!